యేసు ప్రభు 40 రోజులు ఎందుకు ఉపవాసం చేశాడు? ఉపవాసం ఇంకో ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని అందరినీ. యేసు ప్రభు దేవుడా మనుషుడా? యేసు ప్రభు దేవుడా మనుషుడా? మరి ఉపవాసము దేవుడిగా చేశాడా మనిషిగా చేశాడా? మనిషిగా చేశాడు. Very good. మరి మనిషిగా ఎందుకు చేయాలి ఉపవాసం? ఎందుకు చేయాలి ఉపవాసం చెప్పండి అమ్మా. శోధన ఎందుకు? ఏం శోధన? చూడండి, బాగా గ్రహించవలసింది ఏంటంటే యేసు ప్రభు వచ్చింది, అర్థమైందా? బాగా అర్థం చేసుకోండి. ఎప్పుడైతే ఆదాం లేకపోతే అవ్వ పాపము చేసి ఏం చేశారు? పాపం చేయడం అంటే ఏంటిది? తినొద్దన్న పండును తిని ఏం చేశారు వాళ్ళు? పాపం చేశారు. ఎందుకు తిన్నారు? అపవాది వారిని మోసగించి ఏం చేసింది? పండు తినడం ద్వారా, అర్థమైందా? వారు ఆజ్ఞ అతిక్రమించి దేవుని నుంచి దూరం అయిపోయారు. అర్థమైందండి? ఆదాము అవ్వలు దేవుడు బాగా అర్థం చేసుకోవాలి. ఆదాము అవ్వలు దేవుడు వద్దన్న పండును తిని ఏం చేశారు వాళ్ళు? ఆజ్ఞ అతిక్రమించి దేవునికి ఏమైపోయారు? దూరము అయిపోయారు. అర్థమవుతుందండి? ఇలా దూరం అయిపోయారు కాబట్టి దేవుడు ఆనాడు ఏం చెప్పాడు? సర్పముతో చెప్పాడు. వింటున్నారా? సర్పముతో చెప్పాడు. ఏమని? స్త్రీ సంతానము వస్తుంది. చూడ 3:15.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఆయన స్త్రీ.
ఈ మాట ఎవరితో చెప్తున్నాడు దేవుడు? చెప్పండి అమ్మా, ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? సర్పముతో చెప్తున్నాడు, అంటే సాతానుతో చెప్తున్నాడు. ఏమని? ఇదిగో స్త్రీ సంతానం వస్తుంది, ఏం చేస్తుంది ఆ స్త్రీ? ఏం చేస్తుంది? నిన్ను తల మీద కొట్టుతుంది. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమె మీద కొట్టుదువు.
అని ప్రభు ఆ దినం చెప్పాడు. అర్థమైందా? అంటే ఏ స్త్రీనైతే నువ్వు మోసగించావో, స్త్రీని ఏం చేసింది? మోసం చేసింది. ఆ స్త్రీ నుంచి ఒక సంతానం వస్తుంది, అది నిన్నేం చేస్తుంది? ఏం చేస్తుంది? తల మీద కొడుతుంది. అంటే ఏంటిది? తల అంటే అర్థం ఏంటిది? నీ అధికారాన్ని నాశనం చేస్తుంది. అర్థమైందా? సాతాను యొక్క అధికారమును నయం చేస్తుంది. అందుకే అన్నాడు ఆ మొదటి యోహానులో ప్రియులారా, అపవాది క్రియలను లయము చేయుటకు ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడంట. కాబట్టి వచ్చిన దానికి ఇప్పుడు యేసు ప్రభు సైతాన్ని ఏం చేయాలి? ఇప్పుడు ఓడించాలి. మొట్టమొదట ఎందులో ఓడిపోయాడు ఆదాము అవ్వలు? ఎందులో ఓడిపోయారు? కేవలము ఆ పండు. ఆ పండులో మూడు రకాల విషయం ఉంది. ఒకటి నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము కదా. ముందు ఏం చేసింది? చూపించింది కదా. వింటున్నారా? అయితే ఇక్కడ వినండి జాగ్రత్తగా. ముందు సర్పం ఏం చేసింది? అవ్వకి చూపించింది, ఇదిగో ఆ పండు అని. ఆ చూడంగానే ఏమొచ్చింది ఆమెలో? తినాలన్న మనసు వచ్చింది. చూడండి, ఎవరు కాబట్టి రెండోది ఏం చేసింది? అతను ఒక ఆశ, ముందు కన్నుతో కన్ను చూపించింది, తర్వాత లోపల ప్రేరేపించింది, తర్వాత ఏం చేసింది? తినిపించింది. అర్థమైందా? వింటున్నారండి? అయితే ఇక్కడ ఇంకొకటి ఉండాలి. వింటున్నారండి? ఆదామవ్వలు ఆ పండు తినేటప్పుడు, లేకుంటే సాతానుడు లేకుంటే ఆ సర్పము ఆ పండును చూపించినప్పుడు ఆదామవ్వలు ఆకలితో లేరు. వింటున్నారండి? ఏం లేదు, ఆకలితో ఉన్నారా వాళ్ళు? ఆకలితో ఉన్నారా? లేదు. దేవుడు అక్కడ ఉన్న పండ్లన్నీ తినమన్నాడు, ఆకలితో లేరు, తినే ఉన్నారు. ఈ దినం కూడా చాలామందికి అప్పుడే ఫుల్గా అన్నం తిన్నారనుకోండి, తినున్నా కూడా ఏదో వాళ్ళకి ఇష్టమైనటువంటి కూర వంటో లేదా ఇంకేదో వాసన వచ్చిందనుకోండి, ఏమవుతుందో తెలుసా? ఆకలి వచ్చేస్తుంది. మరి ఇప్పుడే తిన్నావుగా మళ్ళీ తింటావంటే అంటాం కదా. మనకి ఇష్టమైన దాని వెంటనే ఆకలి కడుపు నిండా తిన్నా కూడా ఆకలి వచ్చేస్తుంది. అలాగా ఆదాము హవ్వలకు కూడా ఏమొచ్చింది? ఆకలి వచ్చింది, తినేశారు. అర్థమైందా? కానీ ఇప్పుడు సైతాన్ని ఓడించాలి. అదే మనిషి, అర్థమైందా? ఏ మనిషి అయితే, అర్థమైందా, ఏ యొక్క స్త్రీ అయితే ఓడిపోయిందో, మోసగింపబడిందో, ఆ స్త్రీ సంతానముగా ఆ మనుషుడుగా ఇప్పుడు యేసు ప్రభు ఇక్కడ ఉన్నాడు శరీరధారిగా. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు సైతాన్ని ఎలా జయించాలి? కంప్లీట్గా చిత్తు చిత్తుగా ఓడించాలి.
చూడండి, దేవుడు కొట్టే దెబ్బలు మామూలు దెబ్బలు కావు. దేవుడు చేసే కార్యాలు ఎప్పుడు కూడా దెబ్బ కొట్టినా ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. అర్థమైందా? అందుకే యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం అంటే ఎందుకు తెలుసా? ఆ ఆకలి ఎక్కువ అవటం కొరకు. ఆదాము అవ్వలేమో ఆకలి లేకుండా కడుపు నిండా ఉన్నప్పుడు ఏమై పడిపోయారు. అదే ఆదాము సంతానము, అదే ఆఖరి ఆదాము ఏం చేసి వెళ్తా ఆకలితో ఉండే. అందుకంటే బైబిల్ రాయబడింది, ఆయన ఆకలి ఆయన అక్కడ రాయబడింది చూడండి, అక్కడ చదవండి చూద్దాం.
40 దినములు
నలువది దినములు నలువది రాత్రులు
ఉపవాసముండిన పిమ్మట
ఉపవాసముండిన పిమ్మట
ఆయన ఆకలి కొనగా
ఆయన ఆకలి కొనగా. అవ్వయేమో ఆకలి కొన్నప్పుడు రాలేదు, అర్థమైందా? ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుని, పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? యేసు ప్రభుని 40 రోజులు అయిన తర్వాత ఆకలితో ఉన్నప్పుడు ఆ 40 రోజులతో ఎంత ఆకలి ఉంటుందో. మనం ఒక్క పూట తినకపోతేనే మనలో ఆకలి భరించలేరు కొంతమంది కదా ప్రియులారా. 40 రోజులతో తనకు ఆకలి కొన్నప్పుడు తీసుకుపోయి ఎక్కడ నిలబెట్టాడు? శోధనకు నిలబెట్టాడు. అప్పుడు అపవాదం చేంజ్ చేసి శోధిస్తున్నాడు, నీవు రాళ్ళను ఏం చేయి, రొట్టెలు చేసుకొని తిను. మనమైతే రాళ్ళనేది కనబడిందల్లా తినేస్తాం, రొట్టెలు కాకపోతే రాళ్ళని మింగేస్తాం కదా ఆకలి అయినప్పుడు, అంతే కదా, ఏ దొరికినా మింగేస్తాం. కానీ యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? అలాంటి ఆకలితో ఉన్నప్పుడు, అర్థమైందా? అక్కడేమో కడుపు నిండా ఉన్నప్పుడు ఆ అవ్వ ఏం చేసింది? ఓడిపోయింది. ప్రియులారా, ఈ దినము యేసు ప్రభు అదే శరీరధారిగా, అర్థమైందా, మానవుడిగా ఏం చేశాడు? అపవాదిని దేవుని వాక్యముతో జయించాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి ఇక్కడ రాయబడిన మాట ఏంటి? అందుకే అన్నాడు మనుషుడు దేంతో అన్నాడు? ఒకే మాట. చూడండి, సాతాను దగ్గర పోరాడాలంటే, జయించాలంటే దేవుని వాక్యం తెలిస్తే నువ్వు జయించగలవు. వింటున్నారండి? దేవుని వాక్యం తెలిస్తేనే నువ్వు జయించగలవు. లేకుండా ఉపవాసం ఉన్నా, అర్థమైందా, యేసు రక్తమే జయమన్నా, ఇక పోరాడుతున్నామని కొంతమంది డాముడు అంటారు కదండి. ఇలాగా ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. దేవుని వాక్యం నీలో ఉంటే, అర్థమవుతుందా, సైతానా పో అంటే అది పోతుంది. ఎందుకంటే దేవుని వాక్యం ముఖ్యమైనది. లేకుంటే జాతంతో పడ్డది దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది కాబట్టి నువ్వేం చేస్తావు, పో అంటే ఏం చేస్తావు, వెళ్ళిపోతుందండి అది. అందుకనే దేవుని బిడ్డలు, దైవ బిడ్డలు వాక్యం బాగా నేర్చుకోవాలి, అది మనం ధరించుకోవాలి. ఏమవుతాం? ధరించుకుంటే ఏంటిది?
అవసరం కూడా కత్తి దీవిరించి ఏమవుతుంది? కత్తి అంటే ఏంటిది? యేసయ్య ఏమన్నాడు? మనుషులు రొట్టె వల్ల మాత్రం దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవిస్తాడు అనగానే అదొకేమని తల మీదకి వెళ్ళి ఫస్ట్ దెబ్బ తగిలింది. అర్థమైందా? బొక్క బొర్రలో పడ్డాడు ఫస్ట్ దెబ్బ.